విద్యార్థుల్లో చదువుతో పాటు క్రమశిక్షణ, దేశభక్తి పెంపొందించి సమాజానికి ఉత్తమ పౌరులను అందించడంలో నేషనల్ క్యాడెట్ కార్ప్స్ ఎన్సీసీ కీలక పాత్ర పోషిస్తోంది. ప్రతి ఏటా నవంబర్ నాలుగో ఆదివారం ఎన్సీసీ డే నిర్వహిస్తున్నారు. నేడు NCC డే సందర్భంగా మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
Audio Jungle.
ప్రపంచంలోనే అతిపెద్ద యూనిఫామ్ ధరించిన యువజన సంస్థ అయిన నేషనల్ క్యాడెట్ కార్ప్స్ ఎన్సీసీ ఐక్యతతో పాటు క్రమశిక్షణకు మారుపేరుగా నిలుస్తుంది. భారత తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ నెల చివరి ఆదివారం ఢిల్లీలో మొదటి ఎన్సీసీ యూనిట్ను పెంచే కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ప్రతి ఏటా నవంబర్ నెల నాలుగో ఆదివారం దేశవ్యాప్తంగా ఎన్సీసీ డేగా జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పదిహేనున పాఠశాలలు, కళాశాలలో ఎన్సీసీ ప్రారంభించారు. ఎన్సీసీ వెబ్సైట్ ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో సీనియర్ డివిజన్లోని మొత్తం తొంభై ఆరు యూనిట్లు వివిధ యూనిట్లను కలిగి ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇరవై వేల మంది క్యాడెట్లతో ప్రారంభమైన దీని జాబితాలో తాజాగా పదమూడు లక్షల మంది క్యాడెట్లకు పైగా చేరుకుంది. ఎన్సీసీ యొక్క ముఖ్య ఉద్దేశం ఐక్యత, క్రమశిక్షణతో పాటు దేశ సామాజిక, ఆర్థిక దృష్టాంతంలో ఆశించిన అవసరాలను తీర్చడమే లక్ష్యంగా పనిచేస్తోంది. ఇది దేశ నిర్మాణం కోసం యువతలో వ్యక్తిత్వం, స్నేహభావంతో పాటు క్రమశిక్షణను పెంపొందించడానికి దోహదపడుతోంది. ఇక ఎన్సీసీ జెండా విషయానికొస్తే జెండాలోని మూడు రంగులు కార్ప్స్ మూడు సేవలను సూచిస్తాయి. సైన్యం కోసం ఎరుపు, నౌకాదళం కోసం ముదురు నీలం, వైమానిక దళం కోసం లేత నీలం. జెండా మధ్యలో బంగారు రంగులో ఎన్సీసీ అక్షరాలు మరియు ఎన్సీసీ చిహ్నం కమలం పుష్పగుచ్చంతో ఉంటుంది. ఎన్సీసీలో చేరి శిక్షణ పొందడం ద్వారా ఆర్మీ, పోలీస్ తదితర ఉద్యోగాలతో పాటు ఉన్నత చదువులో కూడా రిజర్వేషన్ల సౌకర్యం ఉండడంతో విద్యార్థులు చేరేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. పారామిలిటరీ రిక్రూట్మెంట్లో ఎన్సీసీ విద్యార్థులకు ఏ సర్టిఫికెట్కు రెండు, బి సర్టిఫికెట్కు ఆరు, సి సర్టిఫికెట్కు పది మార్కులు కలుస్తాయి. ఇంజనీరింగ్ కళాశాలలో చేరడానికి ఒక శాతం, మెడికల్ సీట్లలో సున్నా పాయింట్ రెండు ఐదు శాతం రిజర్వేషన్ ఉంటుంది. దీంతో విద్యార్థులు చిన్నప్పటి నుంచే ఎన్సీసీలో ఎక్కువగా చేరుతున్నారు. ఆడపిల్లలు సైతం పోటీపడి మరీ ఎన్సీసీలో చేరి సర్టిఫికెట్లు పొందుతున్నారు.
Audio Jungle.